Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో అనంతం వైపు ఇందులో గ్రంథులలో రెండవ గ్రంథి గురించి ఈ వీడియోలో మనం చదువుకుందాం. రెండవ గ్రంథి. మన భక్తి తీవ్రత మనలను ఈ రెండవ గ్రంథిలోనికి ప్రవేశించేటట్లు చేస్తుంది. జ్ఞాపకం ఉంచుకోవలసిన విషయం ఏమిటంటే, మనం తదుపరి వచ్చే ప్రతి గ్రంథిలో ప్రవేశించినప్పుడు మన మనస్సుల్లో భారంగా ఉన్నట్లు స్వల్ప భావన ఉంటుంది. ఈ కారణంగా తరచుగా అభ్యాసులు Sadana చేయడం మానివేస్తుంటారు. కానీ రోగం వచ్చిన ప్రతిసారి దాని తర్వాత ఆరోగ్యం పూర్తిగా పునరుద్ధరించబడుతుందనే విషయాన్ని గనుక మనం పరిగణలోనికి తీసుకున్నట్లయితే ఈ గ్రంథులను దాటి వెళ్ళడానికి ప్రయత్నించేందుకు బాగా ప్రోత్సహించబడతాం. ఇప్పుడు ఆధ్యాత్మిక అనుభవాల రంగు ఇంకా మారుతుంది. మునుపటి సాంద్రమైన ప్రభావం నుండి ఎంతో ఉపశమనాన్ని పొందుతాం. సత్ తత్వం యొక్క స్పష్టమైన దర్శనం ఇప్పుడు ఉదయించనారంభిస్తుంది. తేలికదనం ఎంతగా వృద్ధి చెందుతుందంటే అంతటా సరళతే ఉంటుంది.
అయినా పరిపూర్ణ స్వచ్ఛత అనే స్థితి ఇంకా కడదూరంలోనే ఉంటుంది. ఆ స్థితి ఇంచుమించు రెండవ గ్రంథి ఆఖరున వస్తుంది. ఇక్కడ ఆత్మను మనం చూచాయిగా అనుభూతి చెందుతాం. ఈ బిందువు వద్ద మనకు కలిగే అనుభవాలు కూడా తదనుగుణంగానే ఉంటాయి. ఈ కారణం వల్లనే దీనిని ఆత్మస్థానం అని అంటారు. నిర్మలత, సరళత ఈ స్థితి యొక్క స్వాభావిక లక్షణాలు. మితభావం కూడా కొంతవరకు అనుభవంలోనికి వస్తుంది. ఉపబిందువులు ఇక్కడ అనేకం ఉంటాయి. వీటి వివరాలు అంత ముఖ్యం కాదు. వాటి మధ్య తేడాను వివరించడానికి మాటలు సరిపోవు. క్లుప్తంగా చెప్పాలంటే ఆత్మక్షేత్రంలోని ఆనంద స్థితుల ముసుగులు మన కోసం తొలగించబడ్డాయి. ఈ క్షేత్రపు స్వాభావిక లక్షణాలతో మనకు పరిచయం కలుగుతుంది. ధ్యానాన్ని కొనసాగించి ఆ స్థితిలో మనం లయం చెందడాన్ని సిద్ధింపచేసుకుంటాం. ఇప్పుడు మొదటి ఆవరణ తొలగిపోయింది. అంతరాత్మ యొక్క సువాసనను పసిగట్టనారంభిస్తాం. మన లోపల బయట ఇటువంటి దృశ్యాలే కనిపిస్తాయి. ఈ స్థితి యొక్క పూర్తి సాక్షాత్కారాన్ని సిద్ధింపచేసుకుంటే తప్ప జ్ఞానాన్ని పొందామని ఏ విధంగానూ చెప్పుకోలేం. ఆ స్థితిని మన ఏకాగ్రత శక్తి ద్వారా పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తే అది కేవలం మోసమే అవుతోంది. అసాధారణమైన మానసిక దృశ్యాలు ఎలాగూ కనపడతాయి. కానీ అవి ఆలోచనా శక్తిని ఉపయోగించడం వల్ల కలిగినవి కాబట్టి అవి ఒక బంధనంగా మాత్రమే పనిచేస్తాయి. ఈ బంధనాలు మనల్ని ఎంత గట్టిగా కట్టిపడవేస్తాయంటే వాటి నుండి మనల్ని విడిపించుకోవడం దాదాపుగా అసాధ్యమవుతుంది.
కలర్లో వేసినాడు.
మొదటి నుండి చివరి వరకు సరియైన మార్గాన్ని, విధానాన్ని అవలంబించేవాడే నిజమైన అభిలాషి. ఈ రెండవ గ్రంథి ఆత్మ యొక్క మొత్తం పరిధినంతా విస్తరించి ఉంటుంది.
పూలు కూడా చూడు అట్లే రెడ్ ఎల్లో దగ్గర ఉన్నాయి పూలు. అంటే ఈ ఈ ఈ పాయింట్ దగ్గర రెడ్ కలర్ ఉంటుంది కాబట్టి
ఒకటి తర్వాత మరొకటిగా చుట్టూ చేరి పొరల రూపంలో కనిపించే అసంఖ్యాకమైన ఉపబిందువులు ఇందులో ఉంటాయి.
దా రా పదం.
ఈ క్షేత్రం నుండి బయటపడాలంటే ఈ పొరలన్నింటినీ దాటుకొని వెళ్లాల్సిందే. ఏమైనా మనం ఎంతో శ్రమించి ఇక్కడ నుండి బయటపడి దైవకృపతో ఆ తదుపరి దశకు చేరుకుంటాం.
Next point.
ఇప్పుడు మనం దివ్య జ్ఞానోదయంలోని తదుపరి క్షేత్రంలోకి ప్రవేశిస్తాం. అంటే మనం దాటి వచ్చిన స్థితులకు సంబంధించినంత వరకు మనం జ్ఞానులమైనట్లే. Thank you master. ధన్యవాదములు.